ప్రమాదకరంగా విద్యుత్ స్తంభాలు పడిపోయేలా ఉన్నాయి, పట్టించుకోండి. పెద్దబొంకూరు గ్రామస్తుల విజ్ఞప్తి. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో విద్యుత్ స్తంభాలతో ప్రమాదం పొంచి ఉంది. గ్రామంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు ఓ పక్కకు ఉరిగాయి. లూజు ఉన్న తీగలను సరిచేయాలని, చెట్టుపై వంగిన విద్యుత్ స్తంభాన్ని పట్టించుకోవడం లేదని పెద్దబొంకూరు గ్రామస్తులు మిట్టపల్లి శ్రీనివాస్, కలువైన స్వరూప అన్నారు. ఇటీవల భారీగా ఈదురుగాలులు వీస్తుండటంతో ఎప్పుడు ప్రమాదం జరుగుతుందోనని ఆయా ప్రాంతాల సమీపంలో ఉన్న ఇళ్ల యజమానులు ఆందోళన చెందుతున్నారు. పెద్దబొంకూరు గ్రామంలో విద్యుత్ స్తంభాలు ఒరిగి కింద పడేందుకు సిద్ధంగా ఉన్నాయి. కలవేన స్వరూప ఇంటి వద్ద విద్యుత్ స్తంభాలు మాత్రం ఒక చెట్టుపై ఆధారపడి కింద పడకుండా ఉంది. మరోవైపు తీగలు లూజుగా ఉన్న విద్యుత్ తీగలను సరిచేయాల్సిన అధికారులు ఈ పని మాది కాదంటే మాది కాదు అంటూ తప్పించుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరని సంబంధిత అధికారులను ప్రశ్నిస్తున్నారు. పెద్దబొంకూరు గ్రామస్తులు మిట్టపల్లి శ్రీనివాస్, కలవేన స్వరూప సిటీ న్యూస్తో మాట్లాడారు.
మాది పెద్ద బొంకూరు. మా ఇంటి దగ్గర కరెంటు పోల్ ఉంది, ఆ చెట్టు మీద ఆగింది. మాకు ప్రాణభయం ఉన్నది. గాలి పెట్టుతుంది, వర్షాలు పడ్డా కానీ అది ఊగుతుంది. మా ఇంట్లో నలుగురు ఉన్నాం, మేము ఎప్పుడు చచ్చిపోయేది తెలియదు. ఆ గాలికి వర్షం పెడితే గాలి వస్తే మేము బయటికే పోవడైతుంది. మేము ఇంట్లో ఉంటేనే ఉంటలేము, ఎప్పుడు కూలి మా మీద పడేది తెలియదు. మా ఇంటి దగ్గరనే ఉంది, మా ఇంటి పక్కనే. మేము ఉండబట్టి ఇప్పుడు 20 ఏళ్ళ ఎవ్వరు ఇంతమంది సర్పంచ్లు వచ్చినా కూడా దాన్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎందుకోసాన్ని పట్టించుకుంటలేరు? ఇప్పుడన్నా పట్టించుకుంటారా, పట్టించుకోరా? మేము అధికారులకు చెప్పినాం, సర్పంచ్లకు చెప్పినాం, కరెంటు లైన్ అయినా చెప్పినాం, ఎవరు చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఆ కరెంటు పోలు తీసి పక్కకు పెట్టి దాన్ని సరిగ్గా వేయాలి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మా ప్రాణాలకే ప్రమాదం ఉన్నది. మరి మేము చచ్చిపోయినాక వచ్చి మా జాగాలు ఉంటారో ఏమో మరి, అందుకే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పుడు ఏకి చెప్పినాము, ఆ లైన్ మ్యాన్కి చెప్పినాము, డీకి చెప్పినాము, ఎవరు చెప్పినా కూడా మా పట్టించుకుంటలేరు. మా బాధ ఏంది మరి? మా గుడిసాన్ని చూస్తారు కావచ్చు. మరి ఏం చేద్దాం అనుకుంటారు? ఏ అధికారి ఏం చేస్తలేడు. ఎలక్షన్లు ఎలక్షన్లు అని ఎలక్షన్ల కోసానికి అది ఓటే ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. ఓట్లు వేసినాక సపడేక ముడ్డి దింపుకొని పోతారు.
ఈ పెద్దబొంకూరు గ్రామంలో కరెంటు పోల్స్ మొత్తం ఒరిగినాయని చెప్పేసి లైన్ మెన్కు, ఈ హెల్పర్లకు చాలాసార్లు విన్నవించినప్పటికీ కూడా మరి ఈ కరెంటు పోలను పట్టించుకోవడం లేదు. మొన్న డబుల్ రోడ్ అయింది. ఈ రోడ్డు విషయంలో కూడా కాంట్రాక్టర్కు మరి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పినాం.
అవును, వాళ్ళకు కూడా చెప్పినాం.
సార్ మరి ఇది రోడ్డుకు ఇరువైపులా ఒక 8 కరెంటు పోల్లు కూడా ఒరిగి ఉన్నాయి, మరి దానివల్ల ఇక్కడ ప్రమాదం ఉన్నది, వైర్లు ఎక్కడ తగిలేది ఉన్నది అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు కూడా ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. ఇది విషయం అని పేపర్ కూడా ఆనాడు సాక్షి పేపర్లో, జ్యోతి పేపర్లో కూడా వచ్చింది. అయినా కూడా ఇప్పటి వరకు 5-6 నెలలు అయినా కూడా పట్టించుకోలేదు. ఇది మాత్రం ఘోరంగా ఒరిగి ఉన్నది. ఈ ఇంటి కుటుంబంలో ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళిద్దరు నలుగురు ఉంటారు. అది రేకుల షెడ్డు ఎప్పుడైతే ఒరిగిందో వాళ్ళ ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉన్నది. ఏ క్షణంలో గాడుపు ద్వారం వస్తుందో, ఏ క్షణంలో ఎట్లుంటుందో తెలియని ఈ రోజుల్లో ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళి మొత్తం వైర్లు ఉన్నాయి. ఈ కరెంటు పోలు మొత్తం ఒరిగి ఉన్నది. అదే చెట్టు మండ మీద ఆధారపడి ఉన్నది ఇదైతే ప్రజెంట్. అటువంటి సిచ్యువేషన్లో అని చెప్పేసి మేము కరెంట్ డిపార్ట్మెంట్లోకి వచ్చి మరీ సూచించినాం. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మరి అది అట్నే నిమ్మకు నీరెత్తిన ఉంటే కరెంటు బిల్ల విషయంలో ఏమో కర్రకండిగా వచ్చి వసూలు చేసి కట్ చేసిపోతారు. మరి సమస్య ఉన్నాయని చెప్పేసి అంటే పట్టించుకోకపోతే మేము ఎవరు చెప్పుకోవాలి? రేపు ఏమైనా ప్రమాదం జరిగితే ఎవరు జిమ్మదారి? ప్రాణం పోయినాక వచ్చి సమస్యను కాదు, ప్రాణం ఉండగానే మీరు కాపాడండి అయ్యా అని చెప్పేసి 10 సార్లు విన్నవించుకున్నా కూడా అధికారులు ఈ రకంగా నిర్లక్ష్యం వహిస్తే మరి అధికార యంత్రాంగం ఏ రకంగా మరి ముందుకు పోతుంది, ఏ రకంగా ప్రజలకు సర్వీస్ చేస్తారో మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపు కలెక్టర్ గారు కూడా కలుస్తాము, ఇదివరకు కలిసినాము, మరొకసారి కలుస్తాము. తక్షణమే అధికార ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చెట్టు మధ్యలోకి వెళ్ళి ఉన్నటువంటి కరెంటు వాళ్ళు తీసి ఈ కరెంటు రోడ్డు ఇరువైపులా 7-8 కరెంటు పోల్లు ఒరిగి ఉన్నాయి, వీటిని సరి చేసి ఆ వైర్ను గుంజాలని చెప్పేసి మేము కోరుతున్నాం.